నా పేరు K Srinivasulu, executive officer, endowment department. Shri Gangamma దేవత దేవస్థానము, అనంతపురం గ్రామము, లక్కిరెడ్డిపల్లి గ్రామం. ఈ దేవస్థానం నాకు పూర్వపు అర్చకులు నారాయణ, చిన్నప్ప, గంగప్ప అనే వాళ్ళు ఉన్నారు సార్, మెయిన్ పూజారులు. తర్వాత ఏమంటే ఆ పూజారులు అంటే తర్వాత వాళ్ళ సంతానం పెరిగే కొద్దీ చాలామంది పూజారులు అయిపోయారు. తర్వాత ఏమైందంటే ఈ పూజారులు ఎక్కువ జనసంఖ్య పెరగడం వలన మా ఎండోమెంట్ చట్టం ప్రకారము thirty eight forty register forty ten రికార్డులు నమోదు చేసేటప్పుడు, అప్డేట్ చేసుకునేటప్పుడు థర్టీ ఎయిట్లో ఏమో కొన్ని పేర్లు వచ్చాయి, ఫార్టీ త్రీలో కొన్ని వచ్చాయి, ఫార్టీ టెన్లో కొన్ని వచ్చాయి. ఈ ఈ వివాదం వల్ల ఏమంటే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన అర్చకులు ఎవరికైతే మాకు అన్యాయం జరిగింది అని భావనతో ట్రిబ్యునల్ ఓఏ నెంబర్లో నలభై బార్ ఇరవై ఇరవై ఒకటి, ఓఏ నెంబర్ ఇరవై ఇరవై మూడులో తర్వాత డబ్ల్యూబీ నెంబరు ప్రకారం హైకోర్టులో కోర్టులో వ్యాజ్యం నడుస్తుంది సార్. అది ఇంతవరకు ఇంకా జడ్జిమెంట్ లేదు. కొంతమంది అర్చకులు ఏం చేశారంటే కొంతమంది కౌంటర్ అయితే చేసినారు, ఫైల్ అయితే చేసినారు, కానీ పార్టీలో కౌంటర్ అయితే ఇచ్చలేదు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు ముప్పై ఒకటి ఇరవై తారీఖు నుంచి వీళ్ళు సురేంద్ర బ్యాచ్, సురేంద్ర వాళ్ళు ఉన్నారు సార్ అర్చకులు. వాళ్ళకి ఏం చేయాలంటే వంతు ముప్పై ఒకటి ఇరవై నుంచి రావాల్సి ఉంది. వాళ్ళు ఏం చేశారంటే రెండు వేల పదమూడులో ఒకటి అగ్రిమెంట్ రాసుకున్నారు సార్. ఏమని రాసుకున్న అగ్రిమెంటు? చెల్లు గంగరాజుకి పావలా భాగము, చెల్లు గంగరాజు పావలా భాగము, మిగతా వాళ్ళకి మూడు భాగాలు మేమంతా సరి సరిసమానంగా పంచుకుంటామని చెప్పి సో అగ్రిమెంట్ అయితే రాసుకున్నారు సార్. ఈ విషయం వచ్చేసి ఏం చేశారంటే మాకు అడిగారు, మేమైతే చెప్పాను. తర్వాత వాళ్ళు ఏం చేశారు, కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణికి వెళ్ళారు సార్. ప్రజావాణిలో ఏం చేశారంటే జాయింట్ కలెక్టర్ గారు కోఆర్డినేటర్ మీటింగ్, మండల కోఆర్డినేటర్ మీటింగ్ చేసుకోమన్నారు. మండల కోఆర్డినేటర్ మీటింగ్ చేసుకుంటే మా ఏసీ గారు మండల కోఆర్డినేటర్ వీళ్ళకి ఇష్యూ చేసాము. అర్చకులకి, కొంతమంది అంటే మెయిన్ పార్టీ వీళ్ళకి, ఎవరైతే ఫిర్యాదారులు వాళ్ళకి, ప్లస్ ఊర్లో సర్పంచ్కి, గ్రామంలో కొంత పెద్దలకి అందరికీ రమ్మని చెప్పి ఆ రోజు సిఐ గారు వచ్చారు సార్, ఎస్ఐ గారు కూడా ఉన్నారు. తర్వాత మండలాన్ని మేజిస్ట్రేట్ వచ్చారు, ఎంఆర్ఓ కూడా. తర్వాత వచ్చేసి మా డిఈఓ గారు ఎవరు అన్నమయ్య జిల్లా మా విశ్వనాథ్ సార్ వచ్చాడు, ప్లస్ నేను ఉన్నాను. అంతా విచారం జరిపాము సార్. జరిపితే ఏం చెప్పామంటే ఒక్కొక్కరిని దానికి సంబంధించి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఫస్ట్ పూజారిని ఒక్కొని ఒక్కొని అడగడము, వాళ్ళ దగ్గర ఒక అర్జీ తీసుకున్నాం సార్. అంటే మీ అభిప్రాయం ఏంటి అని తీసుకున్నాము. ఆ విధంగా దాదాపు పద్దెనిమిది మంది విచారించాము సార్. పద్దెనిమిది మందిలో వచ్చేసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయంలో వాళ్ళు రాయించారు. ఎవరికి చెల్లు గంగరాజుకి హక్కు ఉందని, లేదు ఇంకో విధంగా రకరకాలుగా రాయించారు. దాంతో అయితే చెల్లు గంగరాజుకి ఒక దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మూవ్ అయిపోయింది సార్ అక్కడ నా మా దగ్గర ఉన్న రికార్డ్స్ ఉన్నాయి. తర్వాత అక్కడ ఏంటంటే ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ కూడా రాయించారు సార్ ఈ విధంగా ఉందని. ఆ విషయం ఏమేం చెప్తున్నా అంటే ఈ ఈ విధంగా మీరు అగ్రిమెంట్ రాసుకున్నారు కదా అని మా మేజిస్ట్రేట్ ఇక్కడ విశ్వనాథ్ సారీ మా ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే రెండు వేల పదమూడులో రాసుకున్న అగ్రిమెంట్ సంతకాలు ఇప్పుడు వీళ్ళు పిటిషన్ పెట్టిన సంతకాలు కూడా వెరిఫికేషన్ చేసుకున్నారు సార్. వాటిలో ఒక సంతకము ఇంగ్లీష్లో రాశారు, ఆ సంతకం మాది కదన్నారు. ముగ్గురైతే టాలీ అయిపోయింది. ఆ విషయం మా దగ్గర పక్కకు రికార్డు ఉంది.
తర్వాత ఏం చేశారు, మళ్ళీ ఏం కొద్ది రోజులు అయిన తర్వాత సరే మేమేము అడ్జస్ట్ మీరు మేము మా అందరి కోరిక ఏమంటే జాతర శివరాత్రి గ్రాండ్గా చేసుకోవాలా, పండగ మేము చేసుకోవడం కాదు అందరు కలిసి చేసుకునే ఉద్దేశంతో మేము మీరేమైనా మాట అడ్జస్ట్ చేసేపోతామంటే మేము ఓకే అన్నాను సార్. బట్ అయితే ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ చెల్లు గంగరాజు అనే అతను నేను ఈసారి జాతర జాతర చేయాలని తిరుక్కున్నాను సార్. కానీ మేము వాళ్ళు ఏమంటారంటే మేము ముగ్గురు భాగస్తులు మాకున్నాయి, మేము చెప్పినట్టు వినాలి కదా అని చెప్పి వీళ్ళు అక్కడ ఏమైందంటే ఇంకోటి వీళ్ళు ఇచ్చిన అగ్రిమెంట్లో ఒరిజినల్ డాక్యుమెంట్ కనపడం లేదు సార్ మా దగ్గర. ప్లస్ వాళ్ళకి అడిగితే వాళ్ళ దగ్గరకు లేదు. మరి అది ఎట్లా వచ్చిందో మాకైతే అంత కరెక్ట్గా తెలియదు సార్ దాని గురించి మేము. కానీ వాళ్ళు చేసిన సిగ్నేచర్ ఒకటి మన ఎంఆర్ఓ గారు సరిచేశారు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు చెల్లు గంగరాజు వాళ్ళు ఏం చేస్తున్నారంటే గంగరాజు మేమే చేయాలంటే గతంలో మూడు సంవత్సరాలు వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఈసారి మాకు ఇవ్వండి అని వీళ్ళు అంటున్నారు. ఈయనేమంటారు, మేము ముగ్గురు ఉన్నాం కదా, నీకేదో నీకు ఏం కావాలో అమౌంట్ నీకు ఇచ్చేస్తాము, అది తీసుకోండి మూడు రోజులు జాతరకి, మిగతా నాలుగు వారాలు వస్తాయి సార్. అంటే నలుగురు భాగస్తులకి తలా ఒక వారం తీ అదైతే ఓకే సార్, ఫస్ట్ నువ్వు తీసుకొని నేను తీసుకుని దాంతో తొందర సార్. ఇప్పుడు ఈ రోజు నుంచి వాస్తవంగా ఇదో చీర మామూలుగా అమ్మవారికి తీసుకెళ్తారంట సార్. అంటే ఎవరు పూజారులు అయితే అంటే ఇంత ముందు వీళ్ళతో తీసుకెళ్లారంట, సురేంద్ర వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి తీసుకెళ్లారంట సార్, అక్కడే ఉందండి చీర. దానివల్ల ఇప్పుడు ఏమైందంటే అప్పుడు అతను నేను చేయాలని మొండి కూకున్నారు సార్, వీళ్ళు మేము చేయాలని వాళ్ళు వాళ్ళైతే అడ్జస్ట్ కాలేదు సార్. ఏం చేయాలో మాకు దిక్కు తెలియని పరిస్థితి ఉంది. కానీ బట్ అయితే జాతర అయితే చేయాలి సార్. ఇక్కడే చూశాను సార్, ఒకసారి ఫోటోలు అన్నీ ఉన్నాయి సార్, ఇక్కడే ఉన్నాయి చూడండి. నేను ఇప్పుడు నాకు తెలియదు, ఇప్పుడు చూశాను సార్ నేను అవి కూడా ఫోటోలు అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు ఏదో ఏదో నాకు ఫోటోలు పెట్టారు, ఎక్కడో చూశాను సార్, ఇప్పుడే జస్ట్ సార్ నేను మీరు వచ్చినట్టు చూసాను. ఇదో ఇక్కడ ఉన్నాయి సార్, ఇదో సార్ ఇప్పుడు ఎప్పుడో వేసారు సార్, మన పేపర్లో వేసారు. ఇక్కడ ఫోటో కూడా ఉంది చూడండి సార్, గంగరాజు అని చెప్పేసి. లేదు అంటే ఈ గంగరాజు వాళ్ళ అవ్వకి వీళ్ళు అమౌంట్ ఇచ్చినారు లేదా అంటే జాతర మేమే చేసుకున్నాం, ఇంత ఇంత అమౌంట్ ఫిక్స్ చేసుకొని తలా షేర్ చేసుకొని పంచుకున్నారు విషయం నేను చూడలేదు, వాళ్ళు చెప్పింది అంటున్నాను. వాళ్ళే ఈడ కూకొని చెప్పారు, ఇంతకుముందు ఇంత ఇచ్చినాం ఇంత ఇచ్చినాం అని చెప్తున్నారు. మరి ఆ విషయం ఎందుకు జరిగిందో మనకు తెలియదు సార్ ఆ విషయము. అట్లా కాదు సార్, అతను కూడా నాకు ఉందంటున్నారు సార్, రెండు వేల పద్నాలుగు అగ్రిమెంట్ సార్, అతను వంతు కూడా ఇచ్చారు. ఇప్పుడు అంత పూజారితనం ఉంటేనే కదా వంతు ఇచ్చారు, బాగా ఎందుకు ఇచ్చారు వాళ్ళు? నాకంటే నేను కొత్తగా వచ్చాను సార్, అంత లోతుగా వాళ్ళ బంధువులు ఎవరైనా నాకైతే అంత పర్టికులర్ లేదు సార్. ఏదైనా మా ఆఫీసర్ రోజు విజయవాడ పోయినారు సార్ మా ఏసీ గారు, లీగల్ ఒపీనియన్ వస్తే ఇంకొక గంట అట్లా వస్తుంది సార్, వస్తే లీగల్ ఒపీనియన్ తీసుకొని దాన్ని ఏం చేయాలని ఆలోచన చేస్తున్నాం సార్. వాళ్ళు ఇంకోటి ఏమంటే ఈరోజు కార్యక్రమం ఉంది, కార్యక్రమం చీర ఏమో తీసుకుపోతారంట సార్, చీర తీసుకుపోయి రేపు ఏదో అది పారడోషన్ చేస్తారంట. తర్వాత వన్ మంత్ టైం ఉంది సార్ మాకు ఇంకా అప్పటికి. ఈ లోపల హైకోర్టు ఆర్డర్ డైరెక్షన్ ఏమన్నా వస్తే కనుక దాని ఆర్డర్ వస్తే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారము ఏమొస్తే దాన్ని ఫాలో అవుతాం సార్. వాస్తవం కదా. ఇప్పుడు ఆ రోజు అర్జీ అడిగాం మేము, అర్జీ సిఐ అందరి ముందర మాకు ఇచ్చారు, మా దగ్గర వాళ్ళ అర్జీలు వాళ్ళ అర్జీలు ఏం దాపెట్టలేదు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళే రాసి ఇచ్చారు కదా, నేను రాసి ఇచ్చేది ఏముంది?
ఇప్పుడు వాళ్ళు ఏమైనా హైకోర్టులో ఆర్డర్ తెచ్చారనుకోండి, దాని ప్రకారం ఫాలో అవుతాము. నేనే మా ఆఫీసులో చెప్తాను, మా పై ఆఫీసర్లు ఉన్నారు సార్, హైకోర్టు న్యాయ న్యాయస్థానం ఈ విధంగా స్టే ఇచ్చింది, లేదా ఈ విధంగా డైరెక్షన్ ఇచ్చింది, దాన్ని ఫాలో అవుతానని చెప్పి ఒప్పు ఒప్పుకుంటాను. నాకేమన్నా ఇప్పుడు కరెక్ట్గా మా జిల్లా మా ఆఫీసర్లు ఎవరైనా ఇప్పుడు నేను రిపోర్ట్ రాశాను, నేను కమిటీని ఈ విధంగా తీర్మానం చేసినారని, కానీ మా వాళ్ళు డైరెక్షన్ ఇవ్వలే కదా. వాళ్ళు ఏమన్నారు, లీగల్ ఒపీనియన్ తీసుకోమని, హైకోర్టు లీగల్ ఒపీనియన్ నేను తీసుకోమని ఇచ్చారు. నిన్న మాకు జరిగి వారం రోజులు నాలుగైదు రోజులు అవుతుంది సార్. డేట్ డేట్ కూడా ఎప్పుడంటే మీటింగ్ పెట్టింది ఇరవై మూడు ఒకటిలో సార్, మండల స్థాయి మీటింగ్ పెట్టింది. ఆ రోజు ఎంఆర్ఓ కూడా అందరూ వచ్చారు. మాకు అప్పుడు అది ఏమైనా మేము తీసుకోవాలంటే లీగల్ ఒపీనియన్ తీసుకో లీగల్ ఒపీనియన్ తీసుకోవాలంటే మన దగ్గర ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ వాళ్ళు చెప్పిన ప్రకారం ఆ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తా కానీ వాళ్ళు లీగల్ ఒపీనియన్ అయ్యారు జీపీ గారు, గవర్నమెంట్ ప్లీడరు సార్. ఈరోజు చెప్తున్నాను సార్, గంగమ్మ సాక్షిగా వాళ్ళు అడ్జస్ట్ అయిపోతే అంతా వాళ్ళ బంధువులు దాయట్లేదు సార్, మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు సార్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మామూలే కదా సార్, ఉద్యోగస్తులము, మీరు అట్లా అంటే ఎట్లా సార్ చెప్పండి. ఉద్యోగం చేయాలి కదా, రాజకీయ ఒత్తులు మీకు తెలియదేమో సార్ చెప్పండి. ఏముంటే చేయాలి కదా. నేనైతే జాతర చేయాలి సార్. వీళ్ళిద్దరు ఇట్లే చేసుకుంటే మూడో వాడిని తెచ్చిపెట్టడానికి రెడీ సార్. నేనైతే జాతర చేయిస్తాను. వాళ్ళు నాకు అడ్జస్ట్ అయ్యారనుకో మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను అడ్జస్ట్ కావాలని. అట్లా అయినారనుకో నాకు తొందర లేదు. లేదు వాళ్ళు ఇట్లా కొట్లాడినారు అనుకో, నేనైతే జాతర గ్రాండ్గా చేయాలి సార్. నేనైతే దానికి ఎన్నికిపోయలేదు, నాకు కష్టం కావాలంటే నేను అడ్డుపడి కావాలంటే నేను జాతర చేయిస్తాను సార్.